అందరికీ నమస్తే, అందరికీ శరణార్థులు. నిజంగా చాలా సంతోషంగా ఉంది ఈ సినిమాలో నేను కూడా ఆ, పాత్రలను అయినందుకు. ఎందుకంటే ఎప్పుడో అంతరించిపోతున్న కళలని ఈ మధ్య కాలంలో మనం నిజంగా తెలంగాణ కల్చర్ మొదలైనప్పటి నుండి ఆ, ఇంకా ఎక్కువగా అంటే బయట వి- విదేశాలలో కూడా ఒగ్గు కళలని ప్రదర్శించడం చాలా సంతోషంగా ఉంది. అందులో నాకంటే ఒగ్గు కళాకారులకు సాన్నిధ్యం ఉన్నది ఆ, నాకంటే ఎక్కువ ఉండరు ఇక్కడ ఉన్న వాళ్ళల్లో. ఎందుకంటే నా ఆట, నా అరంగేట్రం నేను చిన్నప్పటి నుండి ఆ ఒగ్గు కళల డప్పు వాయిద్యాలతో, ఒగ్గు కళలతో నేను పెరిగాను, పుట్టి పెరిగాను. కాబట్టి నాకు అమ్మవారి శివశక్తులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి ఈ సినిమా చూడాలి. అండ్ అలాగే మొట్టమొదటిసారిగా తెలంగాణలో ఒక ఒగ్గు కళల మీద ఒక సినిమా రావడం ఇదే మొదటిసారి. ఎందుకంటే అంతరించిపోతున్న కళలని మన భావితరాలకి చూపించాలంటే ఇలాంటి సినిమాలకి నిజంగా ఆదరించాలి. ప్రభుత్వం తరఫున కూడా నేను కోరుకుంటున్నాను, ఇలాంటి సినిమాలను ఇంకా ఎంకరేజ్ చేసి ఇలాంటి మీరు గవర్నమెంట్ పరంగా కూడా సబ్సిడీస్ ఇవ్వాలి. ఎందుకంటే చాలా మంది మీరు అన్నట్టుగా ఇందులో ఆర్ఎన్బి డాక్టర్ గా హీరో బన్నీరాజు గారు చేశారు. అలాగే ఈ సందర్భంగా రాంబాబు గారికి ఆయన ఆ- ఎక్కడున్నా ఆత్మ శాంతి చేకూరాలని డైరెక్టర్ గారు ఎంతో కష్టపడి సినిమా తీశారు. మీరు రావాలని నిజంగా కూడా నాకు లైటింగ్ కూడా నేను షార్ట్ చేసేటప్పుడు లైటింగ్ కూడా ఆయన పట్టుకున్నారంటే ఆయన డెడికేషన్ ఎంత, కాకపోతే ఉంటే బాగుండేది. బట్ ఈ విజయాన్ని ఆయనకు అంకితం చేస్తున్నాం. అలాగే ప్రొడ్యూసర్ గారు మీకు నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి సినిమాకి ప్రొడ్యూస్ చేసి ఇలాంటి సినిమాకి డబ్బులు ఖర్చు పెడితే వస్తాయా రావా అనేది పక్కన పెట్టి ఒక కళలని ప్రదర్శించాలి అని చెప్పి ఆయన ఈ డబ్బులు పెట్టి ఎంత తీసినందుకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీకు కూడా మంచి ఇంకా ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను.
ఇందులో మీ క్యారెక్టర్ గురించి చెప్పండి.
అండ్ నా క్యారెక్టర్
అమ్మ special song ఎప్పుడు వస్తుంది ఇప్పుడు?
special special song లో నేను స్పెషల్ సాంగ్ లో ఉన్నాను నేను. ఈ ఆ, సినిమా అంతకి స్టోరీకి ట్విస్ట్ అని చెప్పాలి నా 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 పాత్ర. ఎందుకంటే నేను ఒక స్పెషల్ సాంగ్ లో చేశాను, స్పెషల్ గా ఉండబోతుంది ఆ సాంగ్ కూడా. అండ్ ముఖ్యంగా మన కొమ్రం నిజంగా ఒగ్గు కళాకారుల జీవితం ఆ గెటప్ లో ఎలాగైతే వేస్తారో అచ్చంగా నేను చిన్నప్పటి నుంచి చూసిన ఏదైతే ఉందో అదే గెటప్ లో ఉన్నావు నువ్వు. నిజంగా నీకు ఇంకా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని కోరుకుంటున్నాను. టీం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి, డిఓపి గారు కార్తిక్ గారు అసలు రాత్రంతా ఆ రోజు షూటింగ్ చేస్తుంటే ఒక్క క్షణం కూడా రెస్ట్ ఇవ్వలేదు. బట్ I hope ఈ సినిమా నిజంగా ఆదరించండి. ప్రతి ఒక్క తెలంగాణ గడ్డ మీద ఉన్న ప్రతి ఒక్క బిడ్డ చూడాలి. ఎందుకంటే ఒక కళల గురించి అవగాహన తెలుసుకోవాలి, ఎలా ఉంటాయి వాళ్ళ జీవితాలు. అందరూ కూడా నిజంగా చాలా పీజీలు చేసి డాక్టర్ చేసి అన్ని చేసి కూడా కొంతమంది ఆ వృత్తులను వదులుకొని మంచి మంచి చదువులు చదివి ఉద్యోగాలు లేక కొంతమంది ఈ వృత్తిని కూడా ఎంచుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే కళల పట్ల వాళ్ళకున్న డెడికేషన్ అది. సో అందరూ కూడా అందరూ ఒగ్గు కళాకారులు కూడా ఈ సినిమా చూడాలని కోరుకుంటున్నాను. Thank you.
So heroine చెప్పండి మీరు కూడా.
ముఖ్యంగా ఈ రోజు చాలా విశేషమైన రోజు ఏంటంటే సార్ మైకేల్ జాక్సన్ పుట్టినరోజు ఈ రోజు. సో ఈ రోజు మీరు మైకేల్ జాక్సన్ కి ఇక్కడ బన్నీ రాజుకు ఏంటి అంటే ఈ క్రాఫ్ చూసారా, మైకేల్ జాక్సన్ లాగా ఆ క్రాఫ్ కూడా అలానే ఉంది. సో అందులో తప్పకుండా ఈ రోజు యాజ్ పర్ న్యూమరాలజీ ప్రకారం విధి సంఖ్య కూడా మొత్తం కూడుకొని వన్ నెంబర్ వచ్చింది. ఇంకా తిరుగులేదు బన్నీరాజు, నీకు వన్ నెంబర్ వచ్చింది, పుట్టింది కూడా వన్ లోనే. సో ఆల్ the best. తప్పకుండా ఏదైనా మన జీవితంలో ఒకటి జరుగుతుందంటే దానికి మొత్తం కారణ కారణాలు ఉంటాయి. ఈ రోజు బ్రహ్మాండ సినిమా ఈ రోజు ఈ రోజే రిలీజ్ అయ్యేందుకు చాలా ఆల్ the best. And సువర్ణ అవకాశం మన తెలుగు తెలంగాణ ఆ బిడ్డలకి ఇలాంటి ఎంకరేజ్మెంట్ చేసే డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్ గారికి, రాంబాబు గారికి కూడా ముఖ్యంగా ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని ప్రతి ఒక్కరూ ఆయన ఈ సినిమా డైరెక్షన్ చేసినందుకు మీరు అందరూ చూడాలని నేను కోరుతున్నాను. Thank you so much team సభ్యులందరికీ.
I love the public's response and I hope people will I hope people will go and watch our movie and uh, I I love the public I love the public's response. So I hope people will go and watch our movie and hopefully they will love it.
How do you feel in acting in? Uh,
I'm feeling very good and very different because it was my first project in Telugu. So that's why I'm very excited and I'm very happy.
what about your co uh, co-actor uh, hero?
Co-actor is very cooperative uh, from the very start.
Hero Telugu na, but uh, why you handle uh, that?
So yeah, no, no, the team was very
Is very perfect. మన తెలుగు, ఆ హిందీ, పంజాబ్ ఏం లేదు. నటించడం అంటే, యాక్టింగ్ అంటే మస్తు ఇష్టం అనమాట. చాలా చాలా బాగా చేసింది. కోఆపరేషన్ కూడా అలానే ఉంది.
తెలుగు మే బోలో బ్రహ్మాండ మూవీ బాగుంది. తెలుగు తెలుగులో
మన ఒగ్గు కళాకారులు ఒక్కసారి మాట్లాడండి.
Bramhanda movie బాగుంది.
అందరూ చూడండి, అందరూ చూడండి.
అందరూ చూడండి.
బన్నీరాజు గారు చాలా న్యాచురల్ గా యాక్షన్ చేశారు. సో దాదాపుగా తెలంగాణలో ఉన్న ప్రతి ప్రజలు మన తెలంగాణ బిడ్డ నటించారు కాబట్టి, ఎందుకంటే కళాకారులకు ప్రాంతము భేదం ఏం లేదు, కానీ మన తెలంగాణ వాళ్ళు ఫస్ట్ చూడాలి. ఎందుకంటే ఒగ్గు కళాకారుల యొక్క ఆ జీవితాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ప్రాణం పెట్టి, అంటే ఇలా ఒక డైలాగ్ అన్నారు, ఈ తరతరాలుగా వస్తున్న మా ఒగ్గు కళాకారుల యొక్క జీవితాన్ని మేము వదిలిపెట్టాం. అంటే ఒక ఆర్ఎంపీ డాక్టర్ గా ఉన్న వాటి పైన ఎంత ప్రేమ ఉంది, ఎంత భక్తి ఉంది వాళ్ళ యొక్క వృత్తిలో అనేది చాలా అద్భుతంగా నటించారు న్యాచురల్ గా. ఇంకోటి ఏంటంటే సీన్స్ కూడా చాలా అద్భుతంగా న్యాచురల్ గా ఆ పల్లెలు, ఆ వాగు, ఆ పల్లెటూరు వాతావరణము చాలా బ్రహ్మాండంగా యాక్షన్ చేశారు. హీరోయిన్ గారు అయితే న్యాచురల్ గా అసలు ఒక బావ అనే పదాన్ని ఎలా మన బావ బామర్దులు మన ఊళ్ళల్లో ఎట్లా మాట్లాడుకుంటున్నారో, ఒక మరదలు ఎట్లా మాట్లాడుతుంది, ఒక బావ ఎట్లా యాక్షన్ చేసింది అనేది మొత్తం మీద అయితే చాలా అద్భుతం. మొదటి యాక్షన్ లోనే ఒక అద్భుతమైన బ్రహ్మాండాన్ని బ్రహ్మాండాన్ని ఆవిష్కరణ చేసిండ్రు. సో గత మూడు సంవత్సరాలుగా మా ఆఫీస్కి వచ్చేది నేను బాబా పాండం న్యూమరాలజిస్ట్ ని. చాలా అద్భుతంగా గురుగారు మీరు వచ్చి ఆశీర్వదించారని చెప్పారు. తప్పకుండా బన్నీ రాజు గారికి ఇది మొదటి వ్యూతోనే చాలా you turn జరుగుతుంది, టర్నింగ్ పాయింట్ జరుగుతుంది, భవిష్యత్తు బాగుండబోతుంది. తెలంగాణ రాష్ట్రంలో మన తెలుగు బిడ్డ, నల్గొండ బిడ్డ మరి అరంగేట్రం చేసిండు. All the best, bright future, all the best. అందరూ చూడాలి, ఎంకరేజ్మెంట్ చేయాలి మన తెలంగాణ బిడ్డని. బ్రహ్మాండం సినిమా బ్రహ్మాండంగా ఉంది.
Thank you గురువు గారు, thank you, thank you గురువు గారు.
All the best, all all the best, all the best,
real గా రియల్ గా మా గురువు గారు అసలు బయటికే రారు. ఈయన బయటికి రావాలంటే మినిమం లక్షలలో ఉంటది. నా కోసం అభిమానంతో వచ్చిన చాలా చాలా thanks. ఈ బ్రహ్మాండ చిత్రానికి వచ్చి చూస్తున్న ఇంత ప్రేక్షక దేవుళ్ళు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.
thank you.
మేము ఎంత కష్టపడ్డాం అనేది ఇప్పుడు మీరు ఈ సి- ఈ మూవీ ద్వారా ఇప్పుడు మీకు తెలిసింది. ప్రతి ఒక్కరు వెళ్ళండి. దగ్గర దగ్గర ఐదు వేల నెంబర్లు ఉన్నాయి. ఐదు వేల మందికి పంపించాను. ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, మా గురువు గారు లాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
ఈ బ్రహ్మాండ మూవీలో ఒగ్గు కథ చెప్పింది నేనే. నా పేరు జగన్గూడెం ఒగ్గు మల్లేషు. ఈ మా అంతరించిపోతున్న ఒగ్గు కళని ముందుకు తెచ్చిన బన్నిరాజుకు, ప్రొడ్యూసర్ సురేష్ సారుకు, రాంబాబు కీర్తిశేషులైన రాంబాబు సారుకు, కార్తీక్ గారికి ధన్యవాదాలు. శనార్థి. ఇందులో ఒగ్గు కథ చెప్పింది నేనే. బ్రహ్మాండమైన ఒగ్గు కథ. ఇక ఏది అంతరించిపోతున్న మా ఒగ్గు కళని ముందుకు తెచ్చినందుకు సంతోషము. అందరికీ శనార్థి. అందరూ తెలంగాణ ప్రజలందరూ ఈ సినిమా చూసి ఆనందించాలని, మమ్మల్ని ప్రోత్సహించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ విజయం మొత్తం, ఈ విజయం కథ, కర్మ, క్రియ మొత్తం డైరెక్టర్ రాంబాబు గారికి. అన్న లేకుండా సినిమా చూసినా కానీ ఈ సినిమా మొత్తం రాంబాబు అన్నకి అంకితం. జై హింద్ రాంబాబు అన్న, జై హింద్.